శ్రీకర్ చెప్పినట్లుగా వాళ్ళ ఫ్రెండ్ అయితే కంపెనీని మోసం చేసిన వాడిని తీసుకుని వస్తూ ఉంటారు. చెప్పరా, చెప్తావా చెప్పవా అని అనే అనేసరికి అవని అయితే వాడి చెంప చెల్లమనిపిస్తూ ఉంటుంది. ఎంత పని చేసావురా అని చెప్పేసి ఇక పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకు ఇదంతా చేసావు, ఎవరు నీతో చేపించారు అని అక్షయ్ కూడా సీరియస్ అవుతూ ఉంటాడు. అలా వాళ్ళందరూ వాడిని కొడుతూ ఉండేసరికి నేను చూసుకుంటున్నాను అన్నయ్య అని చెప్పేసి కమల్ అయితే వాడిని కొడుతూ అసలు ఎందుకు ఇదంతా చేసావు, ఎవరు నీతో చేపించారు చెప్పరా అని చెప్పేసి కమల్ అయితే వాడిని బాదుతూ ఉంటాడు. అలా బాధగానే ఒక్కసారిగా అందరూ నాకు తెలియదు సార్, నేను నేను కావాలని చేయలేదు, నాకు తెలియదు, ఎవరు చేపించారో నాకు తెలియదు అని అనేసరికి ఎవరు చేపించారో నీకు తెలియకపోవడం ఏంట్రా అని చెప్పేసి శ్రీకర్ కమల్ కొడుతూ ఉంటారు. ఇక పల్లవి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది తన గురించి బయటపడిపోతుందని. ఇక అలా బయట టెన్షన్ పడుతూ ఉండగా చెప్తావా చెప్పవా, నీతో ఎవరు ఇదంతా చేపించారు అని అనేసరికి నాతో ఎవరు చేపించారా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అవును ఎవరు చేపించారో చెప్తావా చెప్పవా అని అనేసరికి నాతో ఈ పల్లవియే చేపించింది, ఇదంతా ఈ పల్లవియే చేపించింది అని అతనైతే చెప్పేస్తూ ఉంటాడు. అలా చెప్పగానే ఒక్కసారిగా పల్లవి షాక్ అవుతూ ఉంటుంది, ఏంటి వీడు ఇలా చెప్పేశాడు అని. ఇక పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది, పల్లవి ఇదంతా చేపించింది అని అనేసరికి ఇక పార్వతి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. కమల్ కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు పల్లవి ఇదంతా చేసిందని తెలిసి. నీకు ఎంత ధైర్యం ఉంటే ఎలా చేస్తావు, నీకు ఇష్టం లేకుండా ఇంట్లోకి వచ్చింది ఎందుకా అని చెప్పేసి కమల్ అయితే పల్లవిని కొట్టడానికి రెడీ అవుతూ ఉంటాడు. ఇక పల్లవి అయితే కొంచెం భయపడుతూ ఉంటుంది కమల్ కొడతాడేమోనని. అలా భయపడుతూ అసలు అని పల్లవి అయితే ఇలా అనుభవేసరికి నీకు ఎంత ధైర్యం ఉంటే మా ఫ్యామిలీని విడగొట్టాలని చూస్తా, మా మమ్మల్ని రోడ్డు పాలు చేయాలని చూస్తా, నిన్ను ఎలా కాదు చంపేసినా పాపం లేదు అని చెప్పేసి అయితే మెడ పట్టుకుంటూ ఉంటాడు. కన్నయ్య ఆగు ఆగు అని చెప్పేసి అందరూ ఆపుతూ ఉంటారు. నన్ను ఎవరు ఆపకండి, లగండి లగండి అని చెప్పేసి కమల్ అయితే ఆ పని చేస్తూ ఉంటాడు. అలా చేస్తూ ఉండగా నిన్ను ఇలా కాదే అని చెప్పేసి కమల్ అయితే పల్లవిని చేయి పట్టుకుని బయటికి ఇచ్చేస్తూ ఉంటాడు. అలా చేయి పట్టుకుని బయటికి ఇచ్చేసి బయటికి నెట్టేస్తూ ఉంటాడు పల్లవిని. అలా పల్లవిని బయటికి నెట్టేయగానే అందరూ అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఎవరు కమల్ని ఆపకుండా అలా చూస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే చాలా కోపంతో ఉంటుంది కమల్ విషయంలో. ఇక కమల్ అయితే కమల్ వీళ్ళందరూ అయితే అలా చూస్తూ ఉంటారు పల్లవిని బయటకు నెట్టేస్తూ ఉంటే.